తల్లి ప్రేమతో నన్ను ప్రేమించే నా మధురమైన యేసయ్య, నిన్ను ఆరాధిస్తూ మహిమపరచుచున్నాను. నా ప్రయాణమన్నిటిలో నాతో ఉండి తోడ్పడిన వాడా స్తోత్రము. నా మనస్సులో ఏర్పడిన విరిగిన గాయములను నీ రక్తంతో శుభ్రపరిచి స్వస్థపరిచినందుకు కృతజ్ఞతలు తండ్రి. అన్ని విధమైన కష్టకాలములో నీ వాక్యము నన్ను ధైర్యపరిచి నన్ను నిలబెట్టినందుకు కృతజ్ఞతలు రాజా. నా కష్టముల నుండి తప్పించుకునే మార్గమును, వేదనలను భరించుకునే కృపను, విజయమును పొందుటకు కావలసిన రహస్యమును బోధించి నన్ను కాపాడినందుకు కృతజ్ఞతలు తండ్రి. రాజా, నా కాళ్ళను స్థిరపరచి నా విశ్వాసమును పెంచి నేను నిమ్మిరి నడుచుటకు కావలసిన నూతన శక్తిని నాకు ఇచ్చినందుకు కోటి స్తోత్రములు దేవా. ప్రభువా, నీ చిత్త ప్రకారముగా నీ కరుణను కురిపించుచున్నావు. నీ ఆశీర్వాద నదులు నా మీదికి వచ్చి చేరునట్టు చేయుము. అప్పుడు నేను నా జీవితము, నా కుటుంబము, నా వృత్తి, నా ప్రయాణము, నేను చేయు ప్రతి కార్యము ఆశీర్వదింపబడి అనేక రెట్లు పెరిగి ఫలించును. ఎక్కువసార్లు నా మనస్సుకు సరైనదే అనుకొని చేసి బాధలో పడ్డాను. ఈ రోజు నుండి నీకు ఇష్టమైనది తెలిసి చేసి భయం లేని స్పష్టమైన ఫలప్రదమైన జీవితం గడుపుతునని కాంక్షించుచున్నాను. గర్వంతో నిండిన కన్నులు, అహంకారముతో నిండిన హృదయం నీకు విరోధమని వ్రాయబడినందున నన్ను వినయముతో నింపి నీ దృష్టిలో జీవించే వరమును ప్రసాదించుము. అబద్ధములు చెప్పి మోసము చేసి ఇతరుల ఆస్తిని దోచుకొని గొప్ప వారనుకునే వారు గాలిని పట్టుకొనుటకు ప్రయత్నించు వారితో సమానం. కానీ నేను ప్రభువా, నీవు ఇచ్చిన ఆశీర్వాదములను బట్టి సంతృప్తితో జీవించి నా ప్రక్క వారికి అభివృద్ధి కలిగినప్పుడు హృదయపూర్వకముగా వారికి ఆశీర్వదించి నా ఆశీర్వాద దినములకు సహనముతో ఎదురుచూసే విశ్వాసమును ప్రసాదించుము. ఏడుస్తున్న పేదవానికి తన తలుపు మూయువాడికి అతడు మిన్నలుకున్నప్పుడు నీవు కూడా తన తలుపులను మూయుదువు అని వ్రాయబడి ఉన్నది. కావున పేదవారిని గౌరవించి వారికి సేవ చేయు మనస్సును ప్రసాదించుము ప్రభువా. వివేచనాత్మక ఆత్మను నాకు ప్రసాదించుము. అప్పుడు నీ నియమములను నా హృదయంలో ఉంచి నీ ఆజ్ఞలను నా కన్నుల ముందుంచి నీ సూటి మార్గంలో నడుచుదును. నీ మార్గంలో నడిచిన వారు రక్షింపబడుట మాత్రమే కాక నిత్య జీవము పొందుదురు. అందువలన నన్ను ముందుగానే స్థిరపరచుము.
నీకు తెలియని మూడవ వ్యక్తిగా కాక నీ అత్యంత సన్నిహిత సంబంధిగా, నీ హృదయానికి దగ్గరైన బంధముగా నీతో జీవించు వరమును ప్రసాదించు. నీ సేవలో నన్ను కలిపి నిన్ను వెతుకు వారికి నిన్ను ప్రకటించు పాత్రముగా నన్ను తీర్చిదిద్ది ఉపయోగించు. మా ప్రభు అయిన యేసుక్రీస్తు శక్తివంతమైన నామములో తండ్రి వద్ద ప్రార్థించుచున్నాము. ఆమేన్.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. అందరికీ వందనాలు.